హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు గోరు చిక్కుడుకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూపించిన పొడి వేసుకొని ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై కనుక చేసుకున్నారంటే ఎక్సలెంట్గా ఉంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసి మంచిగా రైస్ కలిపేసి పెట్టేశారంటే ఇష్టంగా తింటారు. అయితే ముందుగా కావలసిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను ఒక పావు కేజీకి పైన ఉంటాయి కొంచెం గోరుచిక్కుడుగా అయితే తీసుకున్నాను. మంచిగా తొడిమెలు కట్ చేసుకొని ఇలా ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకున్నానండి. నారలు తీసుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక్క ఉల్లిపాయ, 4-5 పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలి. ఇవన్నీ కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఈ గోరుచిక్కుడునైతే ముందుగా మనము బాయిల్ చేసుకోవాలండి ఒక 5 మినిట్స్ పాటు, మరీ ఎక్కువసేపు అవసరం లేదు. అంటే ఇవి లేతగానే ఉన్నాయండి. ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ చేసుకున్నారంటే సరిపోతుందన్నమాట. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని దాన్ని నిండుగా వాటర్ యాడ్ చేసుకుని అందులోకి గోరుచిక్కుడుకాయ ముక్కలను వేసుకొని అందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఒక 5 నిమిషాల పాటు ఉడికేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. ఈలోగా పొడి అయితే పట్టుకుందాము. ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాలు వేసుకోవాలండి ఒక మిక్సీ జార్లోకి. అందులోకి ఒక 2 ఎండుమిర్చి, అలాగే 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు అనేది చప్పగా లేకుండా ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మంచిగా పొడి చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఈలోపు ఇక్కడ గోరుచిక్కుడు కూడా ఉడికిపోయింది చూడండి. ఒక 70 to 80% వరకు ఉడికితే సరిపోతుంది. మళ్ళీ మనము ఫ్రై చేసేటప్పుడు కూడా ఉడుకుతుంది కాబట్టి ఒక 70% వరకు ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని స్ట్రైనర్లో వేసుకొని వాటర్లోంచి తీసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి 3 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి.
ఇలా ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మనము పొడిలో వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం హాఫ్ టీ స్పూన్ వేసుకున్నారంటే సరిపోతుంది. అలాగే పసుపును కూడా వేసుకొని అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. అలాగే ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ గోరుచిక్కుడుకాయలో. చాలా మంచిదండి హెల్త్కి అయితే, తప్పకుండా తింటూ ఉండాలి. పిల్లలకు కూడా అలవాటు చేయాలండి ఇలాంటి కర్రీస్. ఇలా స్ట్రైనర్లో వేసి పెట్టుకున్నారంటే ఎక్సెస్ వాటర్ అంతా కూడా వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా పోపులో వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలిపేసుకుంటూ ఒక 2 to 3 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా దీంట్లోకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మగ్గించిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు సరిపడినంత ఉప్పునైతే వేసుకోవాలి. అయితే ఆల్రెడీ మనం పొడిలో కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడే ఎక్కువ వేయకుండా పొడి వేసిన తర్వాత కూడా ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఉప్పు అయితే వేసుకొని అంతా కూడా మంచిగా కలిపేసుకొని ఇంకా చివర్లో పొడి యాడ్ చేసుకున్నారంటే అంతే అండి, టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అయితే మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మగ్గించాలి. ఎందుకంటే మనకు ఇంకొంచెం ఉడకాలి కాబట్టి ఒక 5 మినిట్స్ పాటు మగ్గించిన తర్వాత ఈ పొడిని అయితే వేసుకోవాలి. చూడండి, అన్నీ వేసుకొని ఇలా మెత్తగా పొడి పట్టుకోవాలి. ఇంక ఇందులో మనం స్పెషల్గా కారం ఏమీ వేయమండి. పచ్చిమిర్చి కారం, అలాగే ఇందులో ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేసుకున్నాం కదా, ఆ కారమే సరిపోతుందన్నమాట. అయితే పచ్చిమిర్చినే మీ స్పైసీనెస్కి సరిపడా యాడ్ చేసుకోవాలి. ఇంకా 5 మినిట్స్ కర్రీ మగ్గిన తర్వాత మూత తీసుకొని ఈ పొడి ఎంతైతే అవసరమవుతుందో అంత యాడ్ చేసుకోవాలి. ఒక 2 to 3 table spoons వరకు పొడిని వేసుకొని అంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి.
ఈ పొడి చివరిలో వేసుకోవాలండి, ఎక్కువసేపు ఉంచకూడదనమాట. ఈ పొడి వేసిన తర్వాత ఇంకా లాస్ట్లో వేసుకొని ఇంకా ఫైనల్గా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నారంటే టేస్టీ టేస్టీ గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. కొందరు గోరుచిక్కుడుకాయ అంటారు, కొందరు గోకరకాయ అని కూడా అంటారు. దీన్నే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వెజిటేబుల్ అనమాట ఇది కూడా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా నచ్చుతుందండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్లో తెలియజేయండి. పప్పుచారు, పప్పు, రసం, సాంబార్ ఇలా ఏవి చేసుకున్నా కూడా సైడ్ డిష్గా ఇలా చేశారంటే ఎక్సలెంట్గా ఉంటుంది. నేనైతే పచ్చి పులుసులోకి సైడ్ డిష్గా ఇది చేశానన్నమాట. చాలా బాగుందండి, పిల్లలకు కూడా బాగా నచ్చింది, ఇష్టంగా తినేశారు. ఖచ్చితంగా మీ పిల్లలు కూడా ఇష్టపడతారు. లంచ్ బాక్స్లో కూడా ఇలా తయారు చేసుకొని ఇందులోకే రైస్ వేసి కలిపేసి పెట్టేసేయచ్చు. మంచి టేస్టీగా ఉంటుందన్నమాట రైస్ అంతా కూడా. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని like, share and comment to my channel. Thanks for watching. Please subscribe to my channel. Thank you.